నమస్కారం, Today Vgr కి స్వాగతం.
నేను తప్పు చేసి చెప్పని చెప్పు, ప్రైవేట్ హాస్పిటల్ అయినా చెప్పని చెప్పు, దానికి మేము ఎంతైనా కట్టిస్తాం. ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమణలు ఆక్రమణలు ఎవరున్నా తొలగించాల్సిందే. ఆయన ఆక్రమించుకున్నా కానీ తొలగించ తప్పదు. ఎందుకంటే రోడ్లు విస్తీర్ణంగా ఉండాలి, పోయేదానికి వచ్చేదానికి ఫ్రీగా ఉండాలి. నువ్వు నేను ఆక్రమించుకుంటే అవి ప్రభుత్వ ఆస్తులు. ప్రైవేట్ ఆస్తులు ఎవరికి తొలగించలేదు. ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని చేశాం. అది మేము చేసిన మంచి పని. నీలాగా చెప్పు, తొలగిస్తాం. నీకు దమ్ముంటారా అలా చూపించు, తొలగిద్దాం. మంచి పనులు చేయాలి. మా మంత్రి గారు ఆపల పని చేస్తున్నారు. ప్రభుత్వం మారింది. మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆపాడు, మేం కాదు ఆపింది. రీటెండర్ పెట్టాడు. ఆ రీటెండర్ పెట్టి తీసుకున్న వాళ్ళు కడప అసలు అడ్రస్ లేకుండా పోయారు. కావాలని చేశారు కానీ ఇక్కడ మా ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి రీటెండర్ పెట్టి కడప వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మూసేసుకుని పోయారు. అవతల కాంట్రాక్ట్ జరిగింది, పనులు కూడా చేశాడు. రమేష్ అనే కాంట్రాక్టరు మూడు నాలుగు కోట్లు పనిచేశాడు, ఆయన డబ్బులు కూడా ఇవ్వలేదు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, మా పరిపాలన కాదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆల్తూరుపాడు రిజర్వాయర్ తెచ్చింది మా ప్రభుత్వమే, ఇచ్చింది చంద్రబాబు నాయుడే, చేయబోయేది చంద్రబాబు నాయుడే, పూర్తి చేసేది చంద్రబాబు నాయుడే. మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల లోపల రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. చూస్తున్నారు కదా మీరు, గత ప్రభుత్వంలో పదవులు ఏమైనా కొట్టుకున్నారు. ఈరోజు మా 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 ప్రభుత్వంలో సైలెంట్గా ఉంది, సైలెంట్గా పనిచేస్తున్నారు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్ని బాగా చూసుకోవాలి, రాష్ట్ర ప్రజలు రాష్ట్రం బాగుండాలి కాన్సెప్ట్తో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. అందరూ కూడా స్టీల్ ఫ్యాక్టరీ కూడా అమ్మేసి మూసేసి ఆ స్థలాలను కూడా అమ్ముకొని తినాలనే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎవరైతే కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా పోరాటం చేశారు. ప్రైవేటీకరణ చేయాలంటే చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఇది ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పని నినాదంతో వాళ్ళు పోరాటం జరిపారు. ఆ పోరాటమే పిలిచి మూసేసినా కానీ మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కార్మికులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మళ్ళా ఆ ఫ్యాక్టరీని తెరిపించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు రిలీజ్ చేసింది. ఇంకా కూడా మా నాయకుడు తెచ్చి అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మూసేసినవన్నీ కూడా తెరిపించి కార్మికులు ఉద్యోగ అవకాశాలు కావాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అన్ని రకాలుగానే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి కేంద్రం సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఆయన సొంత ఆస్తులుగా ఏర్పరచుకొని మూసేయాలని చూసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన సొంత స్వలాభం కోసం ప్రయత్నం చేసుకున్నాడే కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల కోసం ఎక్కడ కూడా ఒక అభివృద్ధి పని చేయలేదు. ఎక్కడైనా చేసినా అంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చూపించమని చెప్పని. ఈరోజు ఇన్ని కష్టాల్లో ఉన్న ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నాడంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆలోచన, ధైర్యం అన్ని రకాలుగా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మా నాయకుడికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నాను.